ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి సంపద ఏం పెరగలేదు. ఇవాళ చూస్తే అపారంగా ఆయన సంపద పెరిగే పరిస్థితి. పార్టీ ఆఫీసుల్లో ఆకాశాన్ని అంటే బిల్డింగ్లు కట్టే పరిస్థితి ఎన్నికలు అయిపోయిన తర్వాత. ఎన్నికల ముందేమో కిస్తీలు కట్టాక డబ్బులు ఉండవు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమో మీరు లఘు శంక తీర్చుకోవాలన్నా కూడా స్పెషల్ ఫ్లైట్లలో విమానాల్లో పరిస్థితి. సెక్రటరియట్ గన్నవరానికి విమానం, గన్నవరానికి హెలికాప్టర్, గన్నవరం ఎయిర్పోర్ట్ ఇంటి దగ్గరికి హెలికాప్టర్, రాజమండ్రికి ప్రత్యేక విమానం, రాజమండ్రి నుంచి పిఠాపురానికి హెలికాప్టర్, పిఠాపురం నుంచి వైజాగ్ హెలికాప్టర్, ఇక్కడ నుంచి తిరుపతికి స్పెషల్ ఫ్లైట్, తిరుపతి కడప వెళ్ళాలంటే హెలికాప్టర్. ఈ హెలికాప్టర్ విమానం ప్రత్యేక విమానం. జనంలో కలిసి వెళ్లే పరిస్థితి లేదు. కొడతానని భయమా? జనంలో కలిసి వెళ్తే జనం తిడతారని భయమా? ఎందుకు మీరు వెళ్ళలేకపోతున్నారు? ఉప ముఖ్యమంత్రి గారు ఎక్కడికైనా అయితే స్పెషల్ ఫ్లైట్ హెలికాప్టర్ తప్ప. ఎన్నికల్లోనేమో కారు టాప్ ఎక్కి వెళ్తారు, కారు టాప్ మీద కూర్చుంటారు ఎన్నికల్లో. ఇప్పుడేమో కనపడకుండా విమానాల్లో ఇంకో పక్క ప్యాసింజర్ కూడా ఉండకుండా మీరు ఒక్కళ్ళే విమానంలో వెళ్తారు, హెలికాప్టర్లో. ఏమన్నా పోనీ సొంత సొమ్ములా కాదు కదా, అంతా కూడా రాష్ట్ర ప్రజల పన్ను కట్టిన డబ్బుల్లోంచే మీరు ముగ్గురు, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ నాయుడు గారు కానీ, లేదా పవన్, ఇలా ముగ్గురు తిరిగేటువంటి ప్రత్యేక హెలికాప్టర్లు కానీ లేదా ప్రత్యేక విమానాలు కానీ, ఆఖరికి వీళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ప్రత్యేక విమానమే. చెప్పండి, బయటికి పెట్టండి. ఆ డబ్బులు ఎక్కడి, ఎవరు కడుతున్నారు? వారం వారం హైదరాబాద్ వెళ్తున్నారు కదా తండ్రి కొడుకులు ఇద్దరు, వారం వారం హైదరాబాద్ వెళ్ళే డబ్బులు విమానాలకి ఎవరు డబ్బులు కడుతున్నారు? శుక్రవారం కొడుకేమో ఇటు హైదరాబాద్ వెళ్తాడు ప్రత్యేక విమానంలో, తండ్రి శనివారం నాడు హైదరాబాద్ వెళ్తాడు ప్రత్యేక విమానం. ఇద్దరు కలిసి ఒక విమానంలో రావచ్చు కదా, చెరొక విమానంలో సోమవారం ఇక్కడికి వస్తారు. ఎక్కడికి వెళ్ళినా ప్రత్యేక విమానంలో తిరుగుతున్నారు. హైదరాబాద్ మీరు మీ కుటుంబం దగ్గరికి, భార్యా పిల్లల దగ్గరికి వెళ్తా రాష్ట్ర డబ్బులు కడతాయి. చెప్పండి, మీరు లెక్కలు చెప్పండి. ఎన్నిసార్లు వారిని నేను డిమాండ్ చేస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు లేదా లోకేష్ నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు ముగ్గురు కలిసి ఈ ఒక్క సంవత్సరం, ఇంకా సంవత్సరం అవ్వలేదు, జూన్ నాలుగు జూన్ ఎనిమిదిలో పన్నెండులో మీరు ప్రమాణ స్వీకారం చేసినట్టున్నారు, మాసం లేదా నెలాఖరు చేశారా? ఇప్పుడు చేశారండి జూనా జూలై లేదా ఎవరికి లేక నాలుగు నెలల రిజల్ట్ వచ్చి పదకొండు చేశారా? ఇంకెక్కువ ఇంకా తర్వాత చేశారా? గ్యాప్ ఇచ్చారే మొత్తం వైసీపీ వాళ్ళందరినీ మటలు చేసి గాలి చేయండి, ఆస్తులు గాలి చేయండి అని ప్రమాణ స్వీకారానికి గ్యాప్ ఇచ్చినట్టున్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ సంవత్సరం పూర్తవలో, ఈ సంవత్సరం పూర్తవకుండా సంవత్సరం నిండనటువంటి వీళ్ళ పదవీ కాలంలో జనం సొమ్ము ఎంత ఆర్థకర్పూరం అయిపోయింది. ఈ హెలికాప్టర్లకి స్పెషల్ ఫ్లైట్ కి చెప్పమని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పాపం అందరూ జనమేమో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడపిల్ల పదహా పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే యాభై, అట్లాగే యాభై తొమ్మిది ఏళ్ళు లోపు వాళ్ళందరూ కూడా డబ్బులు వేస్తారన్నారు. వాళ్ళు మాట్లాడుతున్నారు ఉచిత బస్సు అని ఎవడు చెప్పాడు? ఏ బుద్ధున్నాడు చెప్పాడు? ఎవడు చెప్తాడు? ఎవడన్నా నమ్ముతాడా? ఎందుకు ఇస్తారు ఉచిత బస్సు, ఎందుకు ఇవ్వాలని జనసేన వాళ్ళు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కదా, కూటమి అంటే విషపు కూటమి. ఎన్నికల ముందేమో కాళ్ళ ఏళ్ల పడతారు, ఎన్నికలైన తర్వాత ఏమో నెత్తి మీద పిల్లల చదువుల గురించి పట్టించుకున్నవాడు లేడు, కాలేజీ ఫీజులు కట్టలేదు, తల్లిదండ్రుల దగ్గర జుట్టు పట్టుకుని మరి కాలేజీ యాజమాన్యాలు వసూలు చేస్తున్నారు. పిల్లల తల్లి పేద విద్యార్థులు అందరి దగ్గర తల్లిదండ్రులు డబ్బు ఫీజులు కట్టమని ప్రభుత్వం కట్టదోసి వస్తా మాకు అనవసరం, ఆడు కడితే అప్పుడు మేము వేస్తాం లేవయ్యా. దబ్బాయి పరీక్షలు రాయనివ్వట్లేదు, మెస్ ఛార్జీలు వేరు, మీరు పిల్లలు చదువుకునేటువంటి వాళ్ళందరూ కూడా పేద మధ్యతరగతి విద్యార్థులకి మెస్ ఛార్జీలు వేరు. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రం? ఇంత దగా, ఇంత మోసం ఈ రోజుకి ఏం పడకుండా ఇంత బరితెగించారంటే వీళ్ళు. పిఠాపురంలో దళితుల్ని వెలివేస్తే గ్రామ బహిష్కరణ, సంఘ బహిష్కరణ చేస్తే, పిఠాపురంలో దళితుల్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, రెండు వేల ఇరవై ఐదు, పంతొమ్మిది వందల నలభై ఏడు, రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ ఈ రెండు వేల ఇరవై ఐదులో స్వాతంత్రం వచ్చిన ఇన్ని దశాబ్దాలకి ప్రపంచం మొత్తం పిఠాపురం వైపు చూసేలా చేస్తాను, మీరు ఓటేయండి అని చెప్పినటువంటి మహానాయకులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో దళితుల్ని సంఘ బహిష్కరణ చేస్తే పలక దిక్కు లేదు. హోమ్ మినిస్టర్ గారికి, ఒక దళితురాలైనటువంటి హోమ్ మినిస్టర్ గారికి సంఘ అంటే నా జాతికి లేదా నా తోటి సోదరుల్ని సంఘ బహిష్కరణ చేయటం ఏంటి? ఈ రోజుల్లో కూడా ఈ స్థితులు ఉన్నాయా? పరిగెత్తాల్సి పోయి డ్రెస్ కూడా పలకరించిన వాడు లేడు, ఎమ్మెల్యే పలకరించలేదు, ఎంపీ పలకరించలేదు. ఈ రాష్ట్రానికి హోం మంత్రి లేదా సాంఘిక సంక్షేమ మంత్రి, దళితులు సామాజిక వెనుకబాటు కలిగిన కలిగిన వారి యొక్క సంక్షేమాన్ని ఆలనా పాలనా చూస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి మంత్రి పదవి పొందినోడు ఎవరు? కానీ ఆ హోం గారి వీరయ్య చౌదరి అనే ఒక తెలుగుదేశం కార్యకర్తని బ్యాందీ వ్యాపారంలో లావాదేవీలు తేడా వచ్చి చంపేసి వెళ్ళిపోతారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోతారు. వీరయ్య చౌదరి గారి మరణం తప్పే, ఆయన చంపడం తప్పే, కానీ ఆయన మీద ఉన్న సానుభూతి ఇవాళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దళితుల్ని సంఘ బహిష్కరణ చేసి అంటే వాళ్ళకి ఉప్పు పప్పు బియ్యం ఏమి కూడా అమ్మము అని చెప్పని బరితెగించి మాట్లాడేటువంటి గ్రామంలో దిక్కు లేకపోవటం అనేది అంతకన్నా ప్రభు దిక్కుమాలిన ప్రభుత్వం అంటానికి కారణం కావాలి. మీ ఆలోచన, మీ మనస్తత్వం, మీ పోకడలు డబ్బున్నోళ్ళని అగ్రవర్ణాలని తప్పితే సామాన్యుల్ని, పేదల్ని, వెనుకబాటుతనానికి అణచివేయబడుతున్న వాళ్ళని పలకరించే మనసు లేనటువంటి ప్రభుత్వం ఏమనాలి?